నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రేపు ఆర్ఎఫ్సిఎల్లో టోకన్ సమ్మె, సింగరేణి ఆర్జీవన్ మహిళలకు ఆటల పోటీలు, కమలనాథుల ఆనందోత్సవం, అవమాన భారంతో మహిళ ఆత్మహత్య. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
R F C L కార్మికుల సమస్యలపైన సమ్మె నోటీస్పై చర్చలు ఉన్న సందర్భంలో ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం చర్చల పేరిట కాలయాపన చేస్తూ ఈరోజు కార్మికులను యాజమాన్యం నమ్మించి గొంతు కోసింది. కార్మికులకు మాకు ఎలాంటి సంబంధం లేదని, కాంట్రాక్టర్ మాత్రమే బాధ్యులని కేంద్ర కార్మిక శాఖ అధికారులకు ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం లిఖితపూర్వకంగా తెలియజేశారని, ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా తమ బాధ్యతను యాజమాన్యం విస్మరించడం అంటే వారి మోసపూరిత కుట్రలకు ప్రత్యక్ష సాక్ష్యమని కార్మిక నేత అంబటి నరేష్ అన్నారు. కార్మికులందరూ చట్టబద్ధమైన సమ్మెగా రేపు జరగనున్న టోకెన్ సమ్మెను విజయవంతం చేయాలని ఆయన ఆర్ఎఫ్సిఎల్ కార్మికులను, సూపర్వైజర్లను కోరారు.
ఆర్ఎఫ్సిఎల్ పనిచేస్తున్నటువంటి కార్మికులు, అన్ని రంగాల నుండి కార్మికులు, హెచ్కే డిస్పాచ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, మెకానికల్ కానీ, అన్ని కార్మికులు, లూబ్రికేషన్ కానీ, ప్రతి ఒక్క కార్మికులు మరి సూపర్వైజర్ వారికి వారి స్టాఫ్ కూడా అందరికి కూడా నమస్కరించి చెప్తున్నాం. వాళ్ళందరికీ కూడా ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఆర్ఎల్సి దగ్గర చర్చలకు రావాల్సి ఉండే, కానీ చట్టాలు అన్నింటినీ తీసి ఇవాళ ప్రిలిమినరీ అబ్జెక్షన్ అని చెప్పి మెయిల్ పెట్టి లెటర్ పంపి కార్మికులకు మాకు సంబంధమే లేదు, కార్మికులు కాంట్రాక్టర్ మాకు సంబంధం అని చెప్పి తన మోసపూరితమైనటువంటి వైఖరిని, తన సిగ్గులేని నియంకుశ నిరంతర ధోరణి ఇలా కురిపించింది. కార్మికునికి కంపెనీకి సంబంధం లేదా? కార్మికుడు కష్టపడింది ఐదు వందల కోట్ల రూపాయల లాభాలు వచ్చినాయని ఎట్లా చెప్పుకుంటా ఉన్నారు సిగ్గు లేకుండా? నేను మేనేజ్మెంట్ ని చెంపపెట్టుగా మేనేజ్మెంట్ కి మేము గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాం. ఇలా కార్మికుని హక్కు అయినటువంటి సమ్మెను, టోకెన్ సమ్మెకు పిలిపిస్తున్నాం ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున. కార్మికులకు చెప్తున్నాం, సూపర్వైజర్లకు చెప్తున్నాం, రేపటి రోజున రోజు రోజు మరింత క్షీణించిపోతా ఉన్నది. ఇండస్ట్రియల్ రిలేషన్స్ మెయింటైన్ చేసేటువంటి సందర్భం లేదు, మంచి ఐఆర్ మెయింటైన్ చేయాలి అని కార్మికుల తరపున మేనేజ్మెంట్ కి యూనియన్ తరపున విన్న- విన్నవించి వితౌట్ ఎనీ అబ్స్టాకిల్ మేము ప్రొడక్షన్ బంద్ చేయమని చెప్పి మీ గద పట్టుకొని మేనేజ్మెంట్ రిక్వెస్ట్ చేసి చిన్న చిన్న జీతాలు పెంచండి, మీ ఆస్తులు అడుగుతలేమని ప్రెస్ మీట్లు పెట్టి లబ్బలిబ్బ మొత్తుకున్నా కానీ మేనేజ్మెంట్ సిగ్గు లేకుండా పోయింది. మేనేజ్మెంట్ చిత్తశుద్ధి ఉంటే కార్మికుడు చేసినటువంటి పనిని ఇలా మాదని చెప్పుకొని మా వల్ల ప్రొడక్షన్ వస్తుంది, మా వల్ల లాభాలు వస్తాయని చెప్పుకుంటారు. మీకు సిగ్గు అనిపిస్తలేదా? కార్మికుని పొట్ట మీద కొడతా ఉన్నారు. మీ చదువులు, మీ తెలివిలు దీనికేనా? పెద్ద పెద్ద ఉద్యోగాలు, లక్షల రూపాయల జీతాలు కార్మికుని జావగొట్టడానికా? కార్మికునికి ఆత్మగౌరవం ఉన్నటువంటి కార్మికుడా, నువ్వు రేపటి రోజున టోకెన్ సమ్మెను విజయవంతం చేయి. నీ సమ్మెను విజయవంతం చేసి నీ హక్కు గురించి కొట్లాడు. నీకు మేనేజ్మెంట్కి ఏం సంబంధం లేదంటాడు. మరి నీకేం సంబంధం ఉన్నది మేనేజ్మెంట్ ఎట్లా నువ్వు గడగడలు నడిపిస్తావో రేపు నిరూపించు. మేము మేనేజ్మెంట్ కు తెలియజేస్తా ఉన్నాం, రేపు ఒక్కరోజు సమ్మెతో నువ్వు ఇట్లా దిగి రాకపోతే ఎల్లుండి పద్దెనిమిది తారీఖు రూపు కన్సలేషన్ డేట్ ఇచ్చిండు. ఆ లోపల నువ్వు కార్మికుల సమస్యకి ఇట్లా పరిష్కారం చేయకపోతే నిరవధికమైనటువంటి సమ్మె చేస్తాము, నిరవధికమైనటువంటి ఆమరణ దీక్ష కూర్చుంటాం కార్మికులందరితోటి. రేపు ఉదయం ఆరు గంటల నుంచి కార్మికులందరూ కూడా టోకెన్ సమ్మెకు మీరు రండి. రాత్రిపూట ఇలా ఓటీల నుంచి ఆపుతా ఉంటారు. ఇలా రాత్రి నైట్ షిఫ్ట్ కూడా ఎవరు పోకండి, నైట్ షిఫ్ట్ నుంచి కూడా ఓటీలు మీరు బయటికి రండి. కార్మికులందరూ కూడా గమనించండి. కార్మికుల గురించి కొట్లాడుతున్నాం, ఇది వేరేటోళ్ళ ఎవరి గురించి కాదు. ఇలా సూపర్వైజర్లు కూడా దీనికి సహకరించాలి. అందరూ రేపు పొద్దున ఆరు గంటల నుంచి పనికి బంద్ చేయండి, గేట్ కాడికి రండి, మేము కూడా గేట్ కాడికి వస్తాం, గేట్ కాడ కూర్చుందాం. ఇలా ఫోన్ చేస్తా ఉంటారు ఆఫీసర్లు డ్యూటీకి రండి అని. ఇన్ని రోజులు ఎప్పుడు ఫోన్ చేయలేదే, జీతాల గురించి మాట్లాడలేదే. ఇలా కడుపు కాలి రోడ్డు మీదకి వస్తా అంటే ఫోన్ చేయమనంటావు, ఎట్లా ఫోన్ చేసి నువ్వు డ్యూటీకి ఎట్లా రమ్మంటావు? సిగ్గులేని అధికారులు ఎవరంటే నీకు లక్ష లక్షల రూపాయలు జీతం వస్తుంది, నీ భార్య పిల్లలతో సుఖంగా ఉంటాను, ఏసీలలో ఉంటాను, నీకు మానం లేదు, సిగ్గు లేదు, డ్యూటీకి రమ్మని ఎట్లా అంటావు? నీకు చెప్పు దెబ్బల పాలయ్యేది ఉంటది. ఆ ఒక్క అధికారి చెప్తాను, వాడెవడో సాహా అట, సాహా నీకు చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో, నా పేరు అంబటి నరేష్, నీ డిఫీటెడ్ ఎమ్మెల్యే, నీ ఈ పని సాపేసే రోజు కూడా వస్తుందని చెప్తున్నాం. చట్టబద్ధంగా జరిగేటువంటి సమ్మెకు చట్టబద్ధంగా జరిగేటువంటి సమ్మెకు ఎవరు అడ్డం వచ్చినా రానున్న రోజులలో కోర్టు కేసు కొంచెం అధికారులు గుంజినాం. రేపటి రోజున చట్టబద్ధ సమ్మెను ఫెయిల్ చేయాలని ఎవరైనా చూస్తే మాత్రం తగిన గుణపాఠం చెప్తామని చెప్పి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున మేము హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖని జిఎం కాలనీ గోదావరి కళా ప్రాంగణ గ్రౌండ్లో ఆర్ జీవన్ సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలకు ఆటల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను సింగరేణి అధికార ప్రతినిధి కిరణ్ బాబు ప్రారంభించాక గనులు డిపార్ట్మెంట్ల మహిళా ఉద్యోగులకు, సేవా సమితి సభ్యులకు, గృహిణులకు ఈ పోటీలను నిర్వహించారు.
నా పేరు గీతాంజలి. మేము వన్ ఇంక్లైన్ నుండి వచ్చినాము. మా తోటి కార్మికులు మేము తొమ్మిది మంది వచ్చినాము. అందరము మహిళల దినోత్సవం సందర్భంగా ఆటల పోటీలు పెట్టినారు సింగరేణి సందర్భంలో. సో మేము అందరం పార్టిసిపేట్ చేసినాం. అందులో రన్నింగ్ పెట్టినారు, అందులో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇంకా అలాగే మా తోటి కార్మికులు అందరూ చాలామంది పా పార్టిసిపేట్ చేసినారు. సో మాకెంతో సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో జరగాలని మేము ఇంకా చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మహిళలు ముందుగా నడిపించాలని కోరుకుంటున్నాం. Thank.
Madam ప్రోత్సాహంతో గేమ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎప్పుడు ఈవినింగ్ సెక్షన్ ఉండేది, ఎంప్లాయీస్ కొంచెం ఇన్కన్వీనియంట్గా ఉంటుందని మార్నింగ్ సెక్షన్ స్టార్ట్ చేశారు. ఆ, దానికి మేము సంతోషంగా ఉన్నాము. అందరూ ఎంజాయ్ చేస్తూ మంచిగా పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
మరి ఆ, ఉమ్, ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎయిత్ సందర్భంగా మరి ప్రతి ప్రతి ఏరియాలో కూడా మరి ఆ, ఈ యొక్క సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకోవడానికి మేనేజ్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆర్జీ వన్ ఏరియాలో మరి మన సేవా అధ్యక్షురాలు శ్రీమతి అనిత లలిత్ కుమార్ గారి ఆ, లీడర్షిప్లో ఈ యొక్క యాక్టివిటీస్ ఆ, సేవా సేవా వాళ్ళకి సపరేట్గా, అదే మ- మహిళా ఉద్యోగులకి సపరేట్గా ఈ యొక్క ఆటల పోటీలు కానివ్వండి, ఆ యొక్క కార్య ఆ, సెంట్రల్ ఫంక్షన్ కూడా ఆర్సీఓ క్లబ్లో ఎయిత్న, అదే ఆ, మార్చి ఎయిత్న సెంట్రల్ ఫంక్షన్ కూడా టెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. ఆ- ఆ సందర్భంగా ఈరోజు గేముల్లో ఎవరైతే విజేతలు ఉంటారో వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, అదేవిధంగా cultural programs, fashion fashion show, వివిధ కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత ఆ, కొంతమంది స్పీకర్స్ వచ్చి ఆ రోజు అందరినీ మహిళలను ఉద్దేశించి మంచి సందేశాలు ఇవ్వడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఆ, ఘనంగా నిర్వహించడానికి మా జిఎం గారు శ్రీ డి లలిత్ కుమార్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను బట్టి ఆ, గుర్తింపు సంఘం ఆ, ప్రాతినిధ్యం ఆ, వాళ్ళ యొక్క సహకారంతో మరి ఆ, మా అధికారులు హనుమంతరావు గారు, శ్రావణ్ గారు, మరి రమేష్ గారు స్పోర్ట్స్ సూపర్వైజర్ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. కోఆర్డినేటర్స్ అందరు కూడా ఆ, ఈరోజు ఇచ్చే ఇచ్చేసినటువంటి మహిళా ఉద్యోగులందరూ కూడా మరి నేను ఆల్ the best తెలియజేస్తూ అందరూ ఉత్సాహంగా ఈ యొక్క ఆటల పోటీల్లో పాల్గొని ఆ, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఆ, దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించినందుకు గాను గోదావరిఖని చౌరస్తాలో కమలనాథులు ఆనందోత్సవం ఈరోజు నిర్వహించారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు గుండబోయిన భూమయ్య, మెరుగు హనుమంతు గౌడ్, ఖ్యాతం వెంకటరమణ, కోడూరు రమేష్, మిట్టపల్లి సతీష్, బంగ రవి, మామిడి వీరేశం, తోట కుమారస్వామి, అందె రాజ్ కుమార్, దాసరి ఊషాలు తదితరులు ఉన్నారు.
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఇటు రండి సతీష్ అన్న. ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించిన ఫలితాల్లో ఎమ్మెల్సీగా విజయడంకా మోగించిన గౌరవ అంజిరెడ్డి గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాము. ఇది ప్రతి కార్యకర్త విజయంగా మేము భావిస్తా ఉన్నాము. భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున కింది స్థాయి వరకు కూడా పనిచేసి ఈరోజు భారతీయ జనతా పార్టీకి రెండు విజయాలని, ఎమ్మెల్సీ విజయాలని అందించినందుకు హృదయపూర్వకంగా మేము కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అయితే ఇవాళ మేధావి వర్గం పూర్తిగా భారతీయ జనతా పార్టీ వైపు నిలబడ్డది. రేపటి రోజులలో భారతీయ జనతా పార్టీ మాత్రమే తెలంగాణలో మేధావుల పక్షాన నిలబడుతుంది, గ్రాడ్యుయేట్స్ కి అండగా ఉంటది, వారి యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తుందన్న ఒక నమ్మకంతో, విశ్వాసంతో ఇవాళ అంజిరెడ్డి గారికి పెద్ద మెజార్టీని అందించినందుకు హృదయపూర్వకంగా మేము పట్టభద్రుల ఓటర్లందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాము.
ఇవాళ గడిచినటువంటి ఏడాదిన్నర కాంగ్రెస్ పార్టీ పాలనలో పూర్తిగా పట్టభద్రుల పక్షాన నిరంకుశత్వమే ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుపుకి నాందిగా మేము భావిస్తా ఉన్నాము. ఇవాళ మేధావి వర్గం ఎవరైతే ఆలోచన చేసి వాళ్ళ భారతీయ జనతా పార్టీకి అవకాశాన్ని, అధికారాన్ని ఇచ్చిండ్రో తప్పకుండా చిత్తశుద్ధితోటి వారి యొక్క హక్కుల కోసం పోరాటం చేస్తాము. భవిష్యత్తులో తెలంగాణ బీజేపీది అనేది ఒక సంకే సంకేతాన్ని ఈరోజు పట్టభద్రులు తెలంగాణ సమాజానికి ఇచ్చిందని చెప్పి వాళ్ళ మనవి చేస్తూ మరొకసారి అంజిరెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, పట్టభద్రుల ఓటర్లకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా కార్యకర్తల విజయంగా భావిస్తూ, పట్టభద్రుల ఓటర్ల విజయంగా భావిస్తూ అంజిరెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.
గోదావరిఖని రమేష్ నగర్లో విషాద ఘటన జరిగింది. ఓ మహిళ ప్రాణాలను తీసుకుంది. పల్లెర్ల యశోద సింగరేణి కార్మికుని భార్య. ఈమె భర్త చనిపోగా ముగ్గురు పిల్లలు ఉండగా వీరిలో కొడుకు బెంగళూరు ఆర్మీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఒంటరిగా ఉంటూ ఉంది. అయితే కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపిన వివరాల ప్రాథమిక సమాచారం మేరకు యశోద ఎదురింటి వారికి కొద్ది రోజుల క్రితం తమ ఇసుర్రాయిని ఇచ్చింది. తమ ఇసుర్రాయిని ఇవ్వాలని ఎదురింటి వారిని ఈ రోజు అడిగింది. ఈ విషయంలో వీరి మధ్య ఎందుకో గాని గొడవ జరగక వారు యశోదను రోడ్డు మీద అందరూ చూస్తుండగా కొట్టారని, కింద పడవేశారని తెలుస్తూ ఉంది. దీంతో అవమాన భారంతో యశోద తన ఇంట్లో చీరతో రేకుల పై కప్పుకు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకుంది. ఈ ఘటన మీద వన్ టౌన్ పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.